వైఎస్ఆర్సీపీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీ నాయకులకి చుడతా ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా ప్రజలు పూర్తిగా గ్రహిస్తూ ఉన్నారు, తెలుసుకుంటా ఉన్నారు. పాలన చేత కావట్లేదు, రాష్ట్రానికి ఎక్కడా కూడా పెట్టుబడులు రావట్లేదు, ఈ రాష్ట్రాన్ని అప్పులతోనే నడుపుతా ఉన్నారు, సంక్షేమం అమలు చేయట్లేదు, సూపర్ 6 లాంటివి కూడా అమలు చేసే పరిస్థితి లేదని కూడా చాలా స్పష్టంగా అందరికీ అర్థమైంది. ఇవన్నీ కూడా పక్కదారి పట్టించడానికి డెఫినెట్గా కొంత వైఎస్ఆర్సీపీ మీదనో వైఎస్ఆర్సీపీ నాయకుల మీదనో ఆరోపణలు చేస్తారు వాళ్ళు.
విజయవాడకు సంబంధించి మీరు నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టారు, విజయవాడ ఉత్సవం, దాని మీద ఏమైనా కామెంట్?
విజయవాడ ఉత్సవం మీద నిన్న నేను చాలా స్పష్టంగా మాట్లాడాను. దసరా ఉత్సవాలకి పోటీగానే విజయవాడ ఉత్సవం ఏర్పాటు చేశారు. ఇది ఎక్కడా ఆధ్యాత్మిక కోణంలో సంబంధించింది కాదు, వ్యాపార కోణమే ఉంది. 100 కోట్ల రూపాయల విజయవాడ నగర ప్రజల్ని దోచుకోవడానికి ఏర్పాటు చేసిన ఒక ప్రైవేట్ ఈవెంట్. దీనికి ప్రభుత్వ సహకారం అందించడం అత్యంత దుర్మార్గం అని కూడా చెప్పాం. దీనికి